ఆయన చేసిన ఎఫర్ట్ రెండు వేల నాలుగు దాకా నడిచింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కూడా అది నడిచింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు పుంజుకుంటున్నాయి, ఇప్పుడు పీక్ స్టేజ్కి పోతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ అది పవర్ మాంగర్ వలన వచ్చిందా, లేకపోతే అహంకారం వల్ల వస్తుందా, లేదా నాయకుల ప్రవర్తన వలన వస్తుందా అంటే అన్నీ కలిపితేనే.
హ్మ్. హ్మ్. ప్రతీకార రాజకీయాలయితే మొదలైపోయినట్టు కనిపిస్తోంది. నాయకులు రెచ్చగొడుతున్నారా? లేదంటే కింది స్థాయి వాళ్ళు రెచ్చిపోతుంటే చూస్తూ అంటే ఊరుకుంటున్నారా? ఎందుకంటే అధికారులు కూడా కొన్ని చోట్ల పెద్దగా స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదు అనేది.
నాకు బాగా గుర్తుకొచ్చింది ఎనభై తొమ్మిదో సంవత్సరం. ఎనభై తొమ్మిదో సంవత్సరంలో రంగా గారి మర్డర్ ఎనభై ఎనిమిది ఎండింగ్లో జరిగింది. అప్పుడు ఆ టైంలో నేను టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్ అనమాట. చిన్న షాప్లో పనిచేస్తూ ఉన్నాను, నెక్స్ట్ చదువు గురించి వెయిట్ చేస్తూ. ఆ టైంలో ప్రత్యక్షంగా చూసిన వాడిని నేను. కళ్ళు ఎదురుగుండా పోలీసులు కళ్ళు ఎదురుగుండా షాపులు లూటీ చేశారు, పోలీసులు కళ్ళు ఎదురుగుండా పగలగొట్టారు. ఇవాళ నిన్న నూజివీడులోనే ఎక్కడో చూస్తే ఒక వీడియో, కానిస్టేబుల్ అక్కడే ఉన్నాడు, ముగ్గురు కలిసి ఒక అతని మీద పడి పొడుస్తున్నారు.
ఆ!
కానిస్టేబుల్ యువతలకి లాగాడు, అంటే కొడుతున్నారు ముగ్గురు కలిసి.
హ్మ్.
కానిస్టేబుల్ యువతలకి అతన్ని యువతలకి తీశాడు, ఈలోపు అతను పొడుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కానిస్టేబుల్ సిఐ గారికి ఫోన్ చేస్తున్నాడు అక్కడ కూర్చుని. జనాలు అంటున్నారు, అందరూ భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. సార్ ఏం సార్ కానిస్టేబుల్ గారు చెప్ప చెయ్యండి ఏదో ఒకటి, ఫోన్ చేస్తున్నాను సార్ అక్కడ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్తున్నాడు. ఇదంతా వీడియో రికార్డ్ అయింది ఓపెన్.
హ్మ్.
అలాగే ఇప్పుడు మిగతా చోట్ల తెలియదా ఘర్షణలు జరుగుతున్నాయి? మొన్న.